Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో ఇన్స్టెంట్ టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానన్నమాట. పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా టమాటా పచ్చడిని చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో అప్పుడప్పుడు కూరలు అయితే చేయలేకపోతాం కదా, ఆ టైంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తినడానికైతే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎండతో అస్సలు పని లేకుండా ఇలా ఇన్స్టెంట్ పచ్చడిని అయితే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. నార్మల్గా ఎండలో ఎండబెట్టి ఒక సంవత్సరం నిల్వ ఉండేలాగా అయితే పచ్చడి పెట్టుకుంటారు కదండి. పచ్చళ్ళు అన్ని రోజులైతే నిల్వ ఉంచుకోవడం కూడా మంచిది కాదండి. ఇలా ఇన్స్టెంట్గా టమాటాలతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఇంకా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూపించానన్నమాట. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టమాటా పచ్చడి చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ఒక కేజీ దాకా టమాటాలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి తేమ లేకుండా నీట్గా తుడుచుకుంటున్నానండి. ఊరగాయ పెట్టుకోవడానికైతే టమాటాలను అయితే అస్సలు తేమ లేకుండా బాగా శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత కూడా టమాటాలను అయితే గాలికి కొద్దిసేపు బాగా ఆరనివ్వండి. అలా ఆరనిచ్చిన తర్వాత టమాటాలను అయితే పైన తొడని తీసేసి ఒక టమాటాని నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలాగే మిగిలిన టమాటాలన్నింటినీ కట్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను టమాటాలన్నింటినీ ఒక గిన్నెతో తీసుకుంటున్నాను అనమాట. ఇలా గిన్నెతో తీసుకోవడం వల్ల మనకు ఉప్పు కారం అన్నీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నెతో అయితే నాకు మొత్తం ఐదు గిన్నెలు వచ్చాయండి. కేజీ టమాటాలకైతే నేను తీసుకున్న గిన్నెకి ఐదు కప్పులు వచ్చాయన్నమాట. ఇప్పుడు అదే కప్పుతో కప్పు నిండుగా ఆయిల్ వేసేసుకొని టమాటాలను అయితే కొద్దిసేపు మగ్గబెట్టుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలను అయితే కొద్దిసేపు మగ్గించుకున్నామంటే టమాటాలు అయితే కొద్దిగా మగ్గిపోతాయండి. ఇప్పుడు అందులో తగినంత చింతపండు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఐదు కప్పుల టమాటా ముక్కలు అయితే తీసుకున్నాను కదా, దానికైతే ఒక కప్పు నిండుగా చింతపండును అయితే వేసుకుంటున్నానండి. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఈ చింతపండు అయితే దాదాపుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. చింతపండు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ టమాటాలు ఇంకా చింతపండు అయితే బాగా మగ్గిపోనివ్వాలండి.
ఒక ఐదారు నిమిషాలు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే టమాటాలు ఇంకా చింతపండు బాగా మగ్గిపోయి ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటికి తేలిన తర్వాత ఇప్పుడు అందులో నేను ఏ కప్పుతో అయితే టమాటా ముక్కలు తీసుకున్నానో అదే కప్పుతో కప్పు నిండుగా అయితే కారం, ఇంకా కప్పుకి కొద్దిగా వెలితిగా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఉప్పు ఇంకా కారం అయితే కరెక్ట్గా సరిపోయాయండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అయితే వేసుకోండి. కాకపోతే పచ్చళ్ళల్లో ఉప్పు కారం కరెక్ట్గా పడితేనే పచ్చళ్ళు అయితే పాడు కాకుండా ఉంటాయండి. ఉప్పు కారాన్ని టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకుని గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఇలా సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకున్నామంటే ఆ కారపు వాసన లేకుండా ఉంటుందండి. ఇంకా ఆయిల్ కూడా బయటకు తేలుతుందనమాట. అలా ఆయిల్ బయటకు తేలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి దాన్ని బాగా చల్లారనివ్వండి. అది చల్లారేలోపు మెంతులు ఆవాల పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫస్ట్ రెండు స్పూన్ల మెంతులు వేసుకొని మెంతులను అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మెంతులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో అదే స్పూన్తో రెండు స్పూన్ల ఆవాలు, ఇంకా రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ మాడనివ్వకుండా బాగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెంతులు అయితే కొద్దిగా రంగు మారి ఆవాలు అయితే చిటపటలాడేలాగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేయాలండి. అవి కిందికి దించిన తర్వాత బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫస్ట్ అయితే ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పొడిని అయితే మిక్సీ జార్లోంచి పక్కకు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ లోపైతే మనం మగ్గించుకున్న టమాటాలు కూడా బాగా చల్లారిపోయి ఉంటాయండి. ఆ టమాటాలని కూడా సేమ్ అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. టమాటాలు మనం మగ్గించుకునేటప్పుడే ఆల్మోస్ట్ మెత్తబడిపోయి ఉంటాయండి. మరీ ఎక్కువసేపు మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. కొద్దిసేపు మిక్సీ పట్టుకున్నామంటే మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు అందులో మనం ముందుగా మెంతి పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిని అయితే అంతా వేసుకోకండి, కొద్దిగా మిగిలించుకొని వేసుకోండి, సరిపోతుందన్నమాట. మిగిలిన దాన్ని అయితే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఏదైనా ఊరగాయలు పెట్టుకున్నప్పుడు పనికొస్తుందన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో మనం ముందు టమాటాలు కొలుచుకున్నాం కదా, అదే కప్పు నిండుగా ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని కొద్దిగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలను అయితే చిటపటలాడనివ్వండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే ఒక చిన్న కప్పు నిండా వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అన్నమాట, ఎన్నైనా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చడిని, ఆ పచ్చడిని అయితే వేసేసుకోవాలి. పచ్చడి మొత్తాన్ని తాలింపులో వేసేసుకున్నాక ఇప్పుడు ఆ తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత సన్న మంట మీద కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి. ఇలా ఉడకనిచ్చామంటే ఆ ఊరగాయ మొత్తం ఆయిల్ని అయితే బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. కొద్దిసేపటికైతే ఆయిల్ అబ్జర్వ్ అయిపోయి మొత్తం ఆయిల్ మొత్తం పచ్చడిలో కలిసిపోతుందన్నమాట. ఇలా సన్న మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే మళ్ళీ ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా బయటికి తేలడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ బయటికి తేలుతున్నప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి పచ్చడిని అయితే బాగా చల్లారనివ్వండి. కొద్దిసేపు పచ్చడిని చల్లారనిచ్చామంటే అది బాగా చల్లారిపోతుందన్నమాట. ఈ పచ్చడి చేసుకున్న ఎమ్మటే కంటే కూడా ఒక రెండు మూడు రోజులు అలా ఊరిందంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూశారు కదండి, టమాటా పచ్చడి అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అర్జెంటుగా ఎప్పుడైనా కూరలు చేయనప్పుడు వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా పెట్టి పెట్టుకున్నామంటే ఒక ఐదారు నెలల వరకైనా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.